నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మీ అందరు తెలుసు కదా, మొన్న మా చెల్లె engagement అయింది. చెల్లె అంటే మా సొంత బాబాయ్ కూతురేం కాదు. ఊళ్ళో దాదాపు అందరు వరుసలు పెట్టే పిలుచుకుంటాం కాబట్టి అట్లా చెల్లె బాబాయ్ కూతురు. చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ బాగా క్లోజ్. ఆ క్లోజ్నెస్ తోనే చిన్న బాబాయ్కి మా మేనత్త కూతుర్ని ఇచ్చిర్రు. అట్లా రిలేషన్ కూడా మ్యాచ్ అయిపోయింది. ఇగో ఈ మనిషే చిన్న బాబాయ్, తడగొండ మాజీ సర్పంచి. మాజీ ఎందుకు గానీ మళ్ళీ ఎలక్షన్లో దాకా సర్పంచే. మా మేనత్త కూతుర్ని చేసుకున్నాడు కాబట్టి వరుసకు అన్న కూడా, కానీ తప్పిపోయి అన్న అని పిలవం, బాబాయ్ గంతే. చిన్నప్పటి నుంచి అదే అలవాటు, అట్నే పిలుస్తాం. ఆ రిలేషన్షిప్ కన్నా ఈ ఫ్రెండ్షిప్ బాగా స్ట్రాంగ్, అందుకని అట్లే పిలుస్తాం. కొన్నిసార్లు ఏ రిలేషన్షిప్స్ కూడా వనికి రావు ఫ్రెండ్షిప్ ముందు. మా మహాది ఎన్నిసార్లు ఎత్తుకున్నా కూడా అదే ఏడుపు. ఇక ఫంక్షన్ విషయానికి వస్తే ఫంక్షన్ ఇంటి ముందటనే చేసిర్రు. వాళ్ళకి ప్లేస్ ఎక్కువ ఉంటుంది, అసలు పెళ్లి కూడా చేయొచ్చు. కానీ ఇప్పుడు పెళ్లి లెవెల్ చేసుకుంటారు ఇంటి ముందట, అందరు ఫంక్షన్ హాల్ని చేసుకోబడతారు. ఈడ అబ్బాయి పూజ నడుస్తుంది, మేమేమో లోపల ఉన్నాం. అమ్మాయి రెడీ అవుతుంది, ఎంత రెడీ అయినా ఓడవదు కదా.
Welcome back to Sowmya chit chat.
ఇక కొత్తగా మొన్న కొత్తగా లగ్గమైన పిల్ల
కాదు, ఎక్కడ కాదు పెడుతున్నా.
ఇక ఈమె కూడా మొన్న కొత్తగా లగ్గమైన పిల్లనే.
1 ఇయర్ అయిపోవడానికి వస్తుంది, ఇంకా కొత్త లాగమేనా?
ఇక చూడు, ఏడుతున్నావా?
చో
మాలు.
మాలు మాలు హాయ్ చెప్పు.
ఫస్ట్ బట్టలు పెట్టి లోపలికి పంపించారు. అబ్బాయి రెడీ వచ్చి అబ్బాయి పూజ అయింది. తర్వాత అమ్మాయి పూజ నడుస్తుంది. ఎప్పట్లాగానే భాస్కరయ్య గారు పంతులు. మా ఇళ్ళల్లో ఆయన తప్ప ఎవరు రారు మ్యాక్సిమం. మరి అమ్మి దాదాపు అన్ని ఫంక్షన్లకి శారీస్ హాఫ్ శారీసే ప్రిఫర్ చేస్తుంది. అది ఎప్పుడు ట్రెడిషనల్గానే ఉంటుంది. మస్తు సార్లు శారీస్ కట్టుకుంది, కానీ ఈ చీర ఇచ్చినంత అందం ఇక ఏ చీరలు రాలే ఇంతవరకు. పెళ్ళికి ఇంకా 3 నెలలు టైం ఉంది, కానీ దానికి ఇప్పటి నుంచే పెళ్లి కళ స్టార్ట్ అయింది. దాని కళ్ళతోనే అందం, పెద్ద కళ్ళు, పక్కకు పుట్టుమచ్చ, దాంతోనే మొత్తం గ్లో. వీళ్ళ పూజ ఇటు నడుతుంది, అటు భోజనాలు స్టార్ట్ అయినాయి. మా అన్నగాడు కుట్టి మొత్తం మెసేజ్ మెత్తురు. engagement నాడు నాన్ వెజ్ పెట్టాం దాదాపు. వీళ్ళు పెట్టిర్రు. ఎందుకు పెట్టిర్రు అంటే మేము సింధ వల్ల మాకు నడుస్తుంది అన్నారు. తినచ్చి కూర్చున్నాం ఇక్కడ స్టేజ్ దగ్గర. ఫోటోలు వీడియోలు కవర్ చేసుకున్నా నేను.
తాత తాత వస్తాడే ముందర తాత.
అమ్మయ్యా.
మా మరిది ఎర్రగా కోతి లెక్క మంచిగా ఉన్నాడు కదా, అయినా కూడా ఆయన కంటే మరి అమ్మే మంచిగా ఉంది. కానీ ఒప్పుకోరు వీళ్ళ అత్తమామలు, బిడ్డ ఎంత అందంగా ఉన్నా కూడా అల్లుడే మంచిగా ఉన్నాడు అంటారు. స్టేజ్ కింద మొత్తం ఇదే ముచ్చట, పిల్లగాడు ఎర్రగా ఉన్నాడు, పిల్లగాడు మంచిగా ఉన్నాడు అని. మరి మన పిల్ల ఎంత క్యూట్ ఉందని ఎవరు మాట్లాడరు. ఇప్పటి నుంచి ఇక అల్లున్నే పొగుడతారు. అత్తలు పిన్నిల గ్యాంగ్ ఇది. కానీ మా మమ్మీ లేదు ఇంట్లో. తర్వాత మా మమ్మీ యాడ్ అయింది. యాడ్ అయినాక మళ్ళీ వేరే గ్యాంగ్ వాళ్ళు దిగిర్రు ఫోటో. ఫోటో దిగే టైంకి మా డాడీ జంప్ ఎక్కడికో వేయండు. ఫోన్లు చేసి చేసి ఆయన మమ్మీ విసుగా చాలా ఫ్రెండ్స్తో దిగింది. మేము దిగలేక సపరేట్ కూర్చున్నాం. మళ్ళీ మా లాస్ట్కి మా డాడీ వచ్చి వాళ్ళ గ్యాంగ్తో మా డాడీ దిగిండు. మా డాడీని ఫోటో తీయాలంటే మస్తు కష్టం, ఏదోటి మాట్లాడుతూనే ఉంటాడు. వీడియోకి మాత్రమే పోజ్ ఇస్తాడు, ఫోటోకి పోజ్ ఇయ్యడు. ఎప్పుడు కచ్చకచ్చ మాట్లాడుతూనే ఉంటాడు. మీరే అబ్జర్వ్ చేయర్రి, ఒక్క ఫోటో కూడా తీయనియ్యడు ఫోటోగ్రాఫర్ని. ఈ ముసలి తాతల గ్యాంగ్ అంతా అయిపోయినాక మళ్ళీ మేము పోయినాం. మా పెద్దనాన్న పెద్దమ్మ రాలేరు, అందుకే అన్న నేను అందరం దిగినాం. వీడు మా అన్న కృష్ణ సాయి, మా పెద్ద నానమ్మ పెద్ద కొడుకు కొడుకు అనమాట. పెద్దనాన్న వాళ్ళు గోదావరిఖనిలో ఉంటారు. నెక్స్ట్ వీని కూడా చేసుడే పెళ్ళి, పిల్లుంటే చెప్పుర్రి. గింతమంది మరదళ్ళు ఉన్నప్పుడు మా వదిన సక్క ఊకోవద్దా స్ప్రే కొట్టుడు స్టార్ట్ చేసింది.
నెక్స్ట్ టార్గెట్ ఎవలే? ఎక్కడ ఒక్కడ కూసుందే.
అంత నేను ఎట్లా పట్టు చూపి.
ఎండకెళ్ళిపోతు.
ఈ పొరాన్లో కొంటారా వీళ్ళు మొత్తం ముంపిర్రు వదినేను. స్టేజ్ ఎక్కినాక బాగా కొడతారా, వీళ్ళ వీళ్ళ కొట్టుకుర్రు, మొత్తం ఓడగొట్టిర్రు స్ప్రే. ఫస్ట్ అబ్బాయి వాళ్ళ కేక్ కట్ చేయించుకున్నారు, తర్వాత మేము కట్ చేయించుకున్నాం. మేము ఎవరి బర్త్డేస్ అయినా ఏవైనా కూడా కేక్ మీద స్ప్రే పడకుండా కాపాడుకుంటాం, కానీ దీని మీద మొత్తం పడ్డది. అంతమంది యంగ్స్టర్స్ మధ్య ముసలైన చూడుర్రి, ముసలోళ్ళు ఎందుకు వచ్చిర్రే, ముసలోళ్ళు ఎందుకు వచ్చిర్రే అనుకుంటే ఏడిపించారు కాసేపు బాబాయ్ని. మంద పెద్దగానే అయింది. మీ ఇద్దరం అక్క చెల్లెలు, మా శశన్న వదినే, రమ్మొల్ల పెద్దమ్మ పిల్లలు, మా బావలు, రమ్మొల్ల పెద్దమ్మ కొడుకులు సీనన్న శశన్న, ఇంకో శశి, ఇద్దరు శశులు ఉంటారు ఇంట్లో. అత్తమ్మ కూతురు, సర్పంచ్ సాబ్, సర్పంచ్ సాబ్ పిల్లలు ఇద్దరు, విన్ని కుట్టి, ఆనన్య అండ్ చిన్న చిన్న పిల్లలు. స్టేజ్ సరిపోలే మాకు, నూక్కుంటా నూక్కుంటా వన్ సైడ్ అట్లా నిల్చున్నాం. పెళ్లికి 3 నెలల గ్యాప్ వచ్చింది, అందుకే engagement గ్రాండ్గానే అయింది. ప్లస్ చాలా మందిని పిలిచింది. ఇదే ప్లేస్లో మా మిన్ని కుట్టి వాళ్ళ శారీ ఫంక్షన్ కూడా జరిగింది. అప్పుడు పెళ్లి లెక్కనే అనిపించింది, ఇప్పుడు కూడా పెళ్లి లెక్కనే అనిపించింది. అంతమంది పాపం స్ప్రేతో వాళ్ళ ముఖాలన్నీ ఖరాబ్ చేసిర్రు, ఫోటోలు చక్కగా రాకుండా. వాళ్ళ ముఖాలేమో కానీ కేక్ మీద పడగొట్టిర్రు కదా తినరాకుండా. అసలే కూల్ కేక్ అంటే పానమంతా లుటుకు లటుకు. మా గ్యాంగ్లా నా పెళ్ళి అయిన తర్వాతనే ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది, కానీ ఇప్పుడు ఒకటెనకొకటి ఎంబటెంబటనే పడిపోతున్నాయి వికెట్లు. మా అందరికీ మంచిగా వండి పెట్టేదే రమ్మి. నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏదైనా అన్ని రకాల, దానికి మస్తు ఇష్టం వంట చేసుడు. నా ఫోన్లో కూడా my little chef అనే ఉంటుంది. అదొకే రెడీ అవుతుంటే కూడా కొత్తిమీర గురించి ఎవరో అడిగితే ఫ్రిడ్జ్లు ఉంది ఫ్రిడ్జ్లు ఉంది అని చెప్తుంది. పోయి తీసిస్తావా ఏంది అన్నాక ఆగింది. అంత పిచ్చి దానికి. బిడ్డ ఫంక్షన్ స్టార్ట్ అయినాక స్టార్ట్ చేసింది డ్రెస్ ఇప్పయి అని.
మీరు ఉండుర్రి, నేను ఆమెను తీసుకొని పోతా అని చెప్పి మమ్మీ తీసుకుపోయింది. అట్లా పోయిందో లేదో మళ్ళీ రానే వచ్చింది. అందరం సింగిల్ సింగిల్గా ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ దిగిర్రు. జనాలు బాగానే ఉన్నారు కాబట్టి లేట్ కూడా అయింది బాగానే. ఆ ఫోటోగ్రాఫర్ ఏమో సింగిల్ పిక్స్ తీయాలి, లైటింగ్ పోతుంది అని వాళ్ళ టెన్షన్ వాళ్ళకి. ఈ ఒక్క ఫ్యామిలీ ఫోటోతోని క్లోజ్ చేసిండు. లత వదినకు స్ప్రే కొడదామంటే కుదరలేమో, అవన్నీ ఎత్తుకోమన్నది ఎత్తుకుంది. ఎవరందాలది నాకు కదా ఫోటోలు వీడియోల పీస లెక్క. బాబాయ్కేమో చెట్లు పెట్టిద్దామని kcr తాత అభిమాని అన్నట్టు.
బాగా లోపలికి అవుతుంది, కొద్దిగా మట్టి పోయి. అంటే ఇప్పుడు వాళ్ళే పెడతారు అనుకోని చూస్తారా? ఇది డ్యాన్స్ చేసి బాగా సిక్ అయిపోయింది.
డాన్స్ చేసా ఏడ చేసింది పాప, వచ్చిందే నిన్న పొద్దు.
ఇట్లా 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 రారి అన్నారు, ఇట్లా రారి.
ఫోటో తీసుకున్నావు.
అటు ఇటు నిలబడు.
ఒకసారి జరగండి.
ఇట్లా ఇంత ఇట్లా. ఏ బాబాయ్,
వాళ్ళిద్దరు ఉన్నారు కొద్దిగా, వాళ్ళిద్దరు ఉన్నారు ఫస్ట్ రెండు ఫోటో తీసుకుని మళ్ళీ తర్వాత పెట్టుకున్నాం.
అరే బాబాయ్ నువ్వు పిన్ని వస్తారు.
వాళ్ళిద్దరు రమ్మ, వాళ్ళిద్దరు ఉన్నారు ఫస్ట్, తర్వాత ఇది.
వాళ్ళిద్దరు అటు ఉండండి ఒక్కసారి ఇటు జరుగురు. వందన మెల్ల మెల్ల ఇట్లానే వాళ్ళిద్దరు అటు ఉండండి ఒక్క ఫోటోకు.
ఆ ఫోటోగ్రాఫర్ని పక్కకు నూకి మధ్యలోకెళ్ళి గుంజుకొచ్చిండు వాళ్ళిద్దరిని మా బాబాయ్. ఆయననేమో సింగిల్ పిక్స్ రాలేవు అంటే లైటింగ్ పోతుంది అంటే మీరు టైం వేస్ట్ చేస్తుర్రు అని ఆయన ముఖం మార్చుకున్నాడు. పాపం కొత్త అల్లునితోనే పారబట్టించి పని చేపించిర్రు. అట్లుంటది మా బాబాయ్తోని. కొత్తోళ్ళైనా పాతోళ్ళైనా బర్త్డేలైనా మ్యారేజ్ డేలైనా అన్నిటికీ ఇవే చెట్లు నాటుడు.
సమ్మె రేపు అది నీళ్ళు పెడతా చూడు. కొద్దిగా చిన్న గుంట చేసి నీళ్ళు పోయిరి. ఎనుకోరా ఎనుకోరు మీరు.
బుక్కడి తిని ఏడింటి వరకు తయారై కూర్చున్నాం బాక్సులు పెట్టుకుందామని. మా శశిగానికి ఫోన్ చేసిన కొద్దీ గో వీళ్ళందరూ తాగుతుర్రు, వాళ్ళ అత్తే మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని ఎగరనియ్యరు, మీరు ఆగుర్రి, వాళ్ళు వేయినాక పెట్టుకుందామని చెప్పి బుదరకిచ్చిండు ఫస్ట్. తర్వాత పెడదామని పెట్టే వరకు యాంప్లిఫైర్ ఖరాబ్ అయింది. మళ్ళీ ఇంకో దాన్ని సెట్ చేసే వరకు ఆయన తాగిన బ్యాచ్ అంతా దిగింది. పాపమ్మ పోరగాళ్ళందరూ పక్కకే కూర్చున్నారు మస్తు సేపు. అలా అడిగిన కొద్దీ ఇల్లు ఆయన బల్ల మీద కూర్చొని ఈయన ఎగురుడు. చూసి చూసి ఈ పోరగాళ్ళు కొంటారా ఈ పోరగాళ్ళు దిగిరు మేము ఎగురుతామని చెప్పి. వాళ్ళు ఎగురుడు తక్కువ, నువ్వు ఎగురు అంటే నువ్వు ఎగురుడు అని గుంజుకుంటే ఎక్కువ ఉంటుంది. మా బాబాయ్ని పిన్నిని కాసేపు ఒర్రిచ్చి ఎగురుమని బాబాయ్ అయినా 2 స్టెప్పులు వేసింది కానీ మా పిన్ని ఆయనకేలే. ఫైనల్గా మీరు ఎగురుడా మీరు ఎగురుడా అనుకుంటా కాంప్రమైజ్ అయ్యి వాళ్ళ వాళ్ళు ఎగిరిర్రు, వీళ్ళది వీళ్ళు ఎగిరిర్రు.
వీళ్ళు ఎగురుడికి ఇంకా కొమ్మలు తీసుకొచ్చుకున్నారు. అందు కొమ్మలు అన్నీ తీసుకొచ్చుకొని మీద వారేసుకుంటా కొట్టుకుంటూ ఎగిరిర్రు. మా శశి అన్నకు ఎంతమందితో ఎగిరినా మళ్ళీ వచ్చి చెల్లెలతో రెండు స్టెప్పులు ఏందైతే మనసునే పట్టది. ఎవరు పిచ్చిలు వాళ్ళు ఎగురుతా అంటే ఓకే. మా రమ్మి పరిస్థితి చూడుర్రి పాపం, ఇంతమంది ఎగురుతుంటే అది పక్కకు కూర్చొని ఫోన్ మాట్లాడుతుంది. ఏం చేస్తుంది పాపం, అలా ఆయనతో మాట్లాడుకోవద్దా, చాటింగ్ చేసుకోవద్దా? నేను పక్కకు కూర్చొని మంచిగా వీడియోలు తీసుకుంటా ఫోటోలు తీసుకుంటానే ఉన్నా. ఇక మా బాబాయ్ తాపుకోసారి పుల్లలు వేసాడు, ఆడపిల్లలు వేస్ట్, కుంటోళ్ళు వేస్ట్, రేషన్ లేదు, అది ఇది అనుకుంటా ఎగరరా అని, 3 నెలల దాకా మళ్ళీ ఎగురుతారా అట్లా ఇట్లా అని ఒరే దొరుకుతుండు. రేషానికి పోయి ఎగిరినా కానీ సాతగాలే. నేను ఎగిరితే కింద చీమ కూడా తాగలే కావచ్చు. కాదు జ్వరం వచ్చింది రెస్ట్ తీసుకుంటా అని అవ్వగారి ఇంటికి వచ్చి డ్యాన్స్ చేస్తున్నామా అని మా సార్ ఫోన్ చేయడా. అదొక దిక్కు అయితే మళ్ళీ 3 నెలల దాకా మళ్ళీ ఎగురుడు లాంటివి ఏముండే మ్యాక్సిమం. ఇదో సైడు రంది. అందుకే ఒక 2 పాటలు అట్లా అట్లా ఎగిరినట్టు చేసిన. మేమందరం ఎగురుతా అంటే మరి అమ్మకి మనసు పట్టక అది కూడా వచ్చి ఎగిరింది. మళ్ళీ 12, 1 దాకా ఎగిరినాం. ఆయన ఎక్కడో అక్కడ పోయి సప్పుడెక్క అన్నారు. అయిపోయి 1 more wicket out. Engagement అయింది ఇక పెళ్ళి అవుతుందా కానీ ఒక 2-3 నెలలు వెయిట్ చేయాలి అంతే. లగ్గమైన కిందనే లెక్కేసుకోవాలి ఇక. నెక్స్ట్ వికెట్ ఎవరో చూడాలి ఇక. చూసిరు కదా ఫుల్ vlog ఎట్లా అనిపించింది కామెంట్ చేయర్రి. మేమైతే దాదాపు ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఎక్కువ అటాచ్ అయ్యి ఉంటాం relatives కంటే కూడా. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయర్రి. చెప్పాలంటే relatives కంటే ఫ్రెండ్సే బెటర్ కదా. అట్లనే మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ నెక్స్ట్ పెళ్ళి ఎవరిది వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయర్రి. అట్లనే ఒక లైక్ చేయర్రి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే బెల్ బటన్ ఉంటే దాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు తొందర అప్డేట్ వస్తుంది. పెళ్ళి vlog వచ్చేంత వరకు చూస్తూనే ఉండండి Soumya chit chat. Bye bye.